ఓ చిన్న ఊరిలో రోహన్ అనే కుర్రాడు ఉండేవాడు. అతను తెలివైనవాడు, కష్టపడి పనిచేసేవాడు మరియు బిగ్ డ్రీమ్స్ కలిగి ఉన్నాడు. అయితే అతనికి ఉన్న ఒక అలవాటు అతన్ని తరచూ ఇబ్బందులకు గురిచేస్తుంది. ఏదైనా కొత్త విషయం నేర్చుకున్నప్పుడల్లా ఎక్కువగా మాట్లాడేవాడు. దాన్ని తనలో దాచుకోలేకపోయాడు. తన ప్రణాళికలను అందరికీ ప్రకటిస్తాడు. అది అతని చదువుల గురించి కావచ్చు, లేదా అతని ఆశయాల గురించి కావచ్చు, లేదా వ్యక్తిగత లక్ష్యాల గురించి కావచ్చు. రోహన్ తన ప్రణాళికలను పంచుకోవడం తనను ప్రేరేపిస్తుందని నమ్మాడు, మరియు ఇతరుల నుండి అతను పొందిన శ్రద్ధ మరియు ప్రశంసలు అతనికి నచ్చాయి. అతని స్నేహితులు అతని ఆలోచనలను మెచ్చుకునేవారు, అతని కుటుంబం అతని ఆశయం గురించి గర్వపడింది మరియు అతని ఉపాధ్యాయులు తరచుగా అతన్ని ప్రోత్సహించారు. అయితే అందరితో పెద్ద పెద్ద కబుర్లు చెప్పినా, విజయం సాధించటానికి చాలా ఇబ్బందులు ఎదురయ్యేవి. ఒకరోజు పట్టణంలోని గురూజీ అనే ముసలాయనను కలిశాడు. రోహన్ తన భవిష్యత్తు గురించి మాట్లాడటాన్ని గురూజీ చాలాసార్లు చూశారు. ఆ రోజు గురూజీ అతన్ని పిలిచి, నీవు నీ కలల గురించి అందరికీ చెప్తుంటావు కదా, మరి సాధించావా అని అడిగారు. రోహన్ సంకోచించాడు, ఎందుకంటే చాలా లక్ష్యాలను నిర్దేశించుకున్నాడు, కానీ చాలా తక్కువ సాధించాడు. అతను గురూజీకి జవాబిస్తూ, నేను నా వంతు ప్రయత్నం చేస్తున్నా, కాని పనులు అనుకున్న విధంగా జరగవ్ గురూజీ అని నవ్వుతూ జవాబిచ్చాడు. ఎందుకు అలా జరుగుతుందో అర్థం అయ్యే విధంగా నేను నీకు ఒక కథను చెప్తాను. చాలా కాలం క్రితం ఒక గ్రామంలో దేవ్ అనే రైతు ఉండేవాడు. అతను పేదవాడు, కానీ చాలా కష్టపడి పనిచేసేవాడు. పంటలతో నిండిన పెద్ద పొలాన్ని సొంతం చేసుకోవాలని దేవ్ కలలు కన్నాడు. ప్రతిరోజూ అతను ప్రతి పైసాను ఆదా చేస్తూ అవిశ్రాంతంగా పనిచేశాడు. అయినప్పటికీ అతను తన ప్రణాళికల గురించి గ్రామంలో ఎవరితోనూ మాట్లాడకూడదని ఒక నియమం పెట్టుకున్నాడు. తరచు దేవ్ని ఆ ఊరి ప్రజలు అడిగేవారు, దేనికోసం నువ్వు ఇంత కష్టపడుతున్నావు అని. కాని అతను నవ్వుతూ, సరైన సమయం వచ్చినప్పుడు తెలుస్తుంది అని చెప్పేవాడు. సంవత్సరాలు గడిచిపోయాయి మరియు దేవ్ నెమ్మదిగా చిన్న చిన్న భూమిని కొనుగోలు చేశాడు. అతను పంటలు పండించాడు మరియు తన పొలాన్ని విస్తరించాడు, అందమైన ఇంటిని నిర్మించాడు. దేని గురించి గొప్పగా చెప్పుకోకుండా అతను ఎంత సాధించాడో చూడండి అని గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. ఒకరోజు దేవ్ యొక్క పాత స్నేహితుడు అతనిని సందర్శించి, నీ ప్రణాళికల గురించి నువ్వు ఎవరికీ ఎందుకు చెప్పలేదు అని అడిగాడు. దేవ్ చిరునవ్వుతో సమాధానమిచ్చాడు. ఎప్పుడైనా కలల గురించి ఎక్కువగా మాట్లాడినప్పుడు రెండు విషయాలు జరుగుతాయి. మొదట వ్యక్తులు మిమ్మల్ని నిరుత్సాహపరుస్తారు, మరియు రెండవది, పని చేయడానికి బదులుగా మాట్లాడటంలో మీ శక్తి వృధా అవుతుంది. నిశ్శబ్దం మీ లక్ష్యాలను రక్షిస్తుంది. పదాలు బాణాల లాంటివి, ఒకసారి సంధించిన తర్వాత అవి తిరిగి రాలేవు. కాబట్టి నా విజయాన్ని మాట్లాడనివ్వాలని నేను ఎంచుకున్నాను అని సమాధానం చెప్పాడు.
కథ వింటున్న రోహన్ ఆలోచనలో పడ్డాడు. దాంతో గురూజీ వివరించడం మొదలు పెట్టాడు. రోహన్, నీ లక్ష్యాల గురించి ఎక్కువగా మాట్లాడినప్పుడు మొదట రెండు విషయాలు జరుగుతాయి. ప్రజలు నిన్ను నిరుత్సాహపరచవచ్చు. నీ విజయం పట్ల అందరూ సంతోషించలేరు. రెండవది, నీవు మాట్లాడేటప్పుడు నీ లక్ష్యం గురించి మీకున్న ఉత్సాహం మసకబారుతుంది. మీరు ఇప్పటికే ఏదో సాధించారని మీ మనస్సు నమ్ముతుంది, మరియు దానికోసం నిజంగా పని చేసే ప్రేరణను మీరు కోల్పోతారు, అని వివరించారు గురూజీ. రోహన్ తన ప్రణాళికలు ఎందుకు పని చేయలేదని ఇప్పుడు అర్థం చేసుకున్నాడు. అతను చేయవలసిన పనికి బదులు మాట్లాడటానికి ఎక్కువ శక్తిని వెచ్చిస్తున్నాడు. అతను గురూజీని నేను ఇంకా నన్ను మార్చుకోగలనా అని అడిగాడు. గురూజీ నవ్వుతూ, ఈరోజు నుండి తక్కువ మాట్లాడుతూ మరియు ఎక్కువ పని చేయమని అన్నారు. మీ విజయం మీ మాటలు కాదు, మీ విజయమే జవాబుగా మారాలి. నిశ్శబ్దం శక్తివంతమైనదని గుర్తుంచుకోండి, అని జవాబిచ్చాడు. ఆ రోజు నుండి రోహన్ తన మార్గాన్ని మార్చుకున్నాడు. అతను తన ప్రణాళికలను అందరితో చర్చించడం మానేశాడు. బదులుగా అతను నిశ్శబ్దంగా తన కలల కోసం కష్టపడి అధ్యయనం చేయడంపై దృష్టి పెట్టాడు. మరియు అనవసరమైన చర్చలకు దూరంగా ఉన్నాడు. నెలలు గడిచే కొద్దీ రోహన్లో తేడా కనిపించింది. అతను తన విశ్వాసాన్ని మరింత పెంచుకుంటున్నాడు మరియు అతని చివరి పరీక్షల ఫలితాలు ప్రకటించబడినప్పుడు రోహన్ పాఠశాలలో అగ్రస్థానంలో నిలిచాడు. అతనికి బాహ్య ధృవీకరణ అవసరం లేదు. అతని పరివర్తనకు ప్రజలు ఆశ్చర్యపోయారు. నీవు దీన్ని ఎలా చేశావు అని అతని స్నేహితులు అడిగారు. రోహన్ కేవలం నవ్వి, గురూజీ మాటలు గుర్తుకు తెచ్చుకున్నాడు. మౌనంగా ఉండండి మరియు ప్రతిదీ పొందండి. కొన్ని సంవత్సరాల తరువాత, రోహన్ తన కథతో ఇతరులను ఉత్తేజపరిచి విజయవంతమైన వ్యవస్థాపకుడు అయ్యాడు. అతను నిజమైన విజయం మాట్లాడటం నుండి కాదు, క్రియాశీలన నుండి వస్తుంది అని నిరూపించాడు. కొన్నిసార్లు నిశ్శబ్దం అత్యంత శక్తివంతమైన సాధనం. తక్కువ మాట్లాడండి, ఎక్కువ పనిపై దృష్టి సారించండి, మరియు మీ విజయాన్ని మాట్లాడనివ్వండి. మీకీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరేదైనా చెప్పాలనుకుంటే కామెంట్ ద్వారా తెలపండి. ధన్యవాదాలు.